మనకు అందుబాటు ధరల్లో ఉండాలి, పైగా చక్కగా క్వాలిటీ చాలా బాగుండాలి, మన్నికగా ఉండాలి కాటన్ చీరలు అంటే కదా. నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, summer వచ్చేసింది కదండి, అందుకే summer కి నేను కట్టుకోవడానికి cotton sarees ఇంకా నైటీలు కుట్టించుకుందాం అనుకుంటున్నానండి. దానికోసం cotton fabrics తీసుకున్నాను. అవి మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే జనరల్గా ఏంటంటే మనకి లేడీస్కి ఏమనిపిస్తుందంటే, ఏదైనా మనం మంచిది ఏదైనా కొనుక్కున్నాం అనుకోండి, ఫ్రెండ్స్కి చూపించాలి, ఎలా ఉంది ఏంటి అని డిస్కస్ చేసుకోవాలనిపిస్తుంది కదా. అది కూడా ఏంటంటే చక్కగా రీజనబుల్ ప్రైసెస్లో మంచి క్వాలిటీవి తీసుకున్నానండి. వీటికి సంబంధించిన రేట్స్ నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది వీడియో ఎండింగ్లో చెప్తాను, కాబట్టి వీడియో చివరి వరకు చూడండి, ఓకేనా? ముందుగా కాటన్ నైటీస్ కుట్టించుకుందాం అని అనుకుంటున్నానండి. అంటే బయట మంచి మంచి నైటీసే దొరుకుతున్నాయి, కాకపోతే నేను అనుకున్నట్టుగా నాకు స్లీవ్స్ అవి కొంచెం లాంగ్గా కావాలి ఇలా అనుకుంటే ఆ స్టైల్లో దొరకట్లేదు. సో అందుకే సరే ఈసారి ఇలా ట్రై చేద్దాము, క్లాత్ తీసుకుని కుట్టించుకుందాము అనే థాట్ వచ్చింది నాకు. అందుకే మెటీరియల్ తీసుకున్నానండి. ప్యూర్ కాటన్ అనమాట. ఇదిగోండి, చాలా చక్కటి డార్క్ గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ మీద ఇలా చక్కగా సింపుల్గా డిజైన్ ఉంది. నైటీ అనేసరికి జనరల్గా సింపుల్గా డిజైన్ ఉంటే బాగుంటుంది కదా, అది పర్టికులర్గా మన ఏజ్ గ్రూప్ వాళ్ళకి, అందుకు ఇది తీసుకున్నాను అనమాట. ఇదొకటి, ఇంకా ఇదిగోండి ఇదొక కలర్, ఇది కూడా అంతే. ఏమంటారు ఈ కలర్, ఈ కలర్ ఏమంటారంటే ఇది ఏంటి, పింక్ అండి, బాగా డార్క్ పింక్ అనమాట. పింక్ బచ్చల పండు కలరు రెండు మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. దీని మీద కూడా అంతే చిన్న చిన్న ఆకులు లాంటివి ఉన్నాయి. ప్యూర్ కాటన్ అండి. ఇవి మొత్తం 3 ఫ్యాబ్రిక్స్ తీసుకున్నానండి, 3 కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి మూడోది ఇది, ఇది కూడా అంతే, కొంచెం kalamkari డిజైన్ లాగా అలా ఉంది, కానీ బట్ kalamkari మెటీరియల్ కాదు, నార్మల్ కాటనే చక్కగా. నేను చెప్పాను కదా వీటికి సంబంధించిన రేట్స్ ఎక్కడ తీసుకున్నాను అనేది వీడియో ఎండింగ్లో చెప్తానండి, ఓకేనా? ఇదిగోండి, ఇంకా cotton sarees అని చెప్పాను కదా, అవి ఏంటంటే కనిపిస్తుందా మీకు? kalamkari sarees అండి. ఇదిగోండి, చక్కగా బ్లూ కలరు. మీకు శారీస్ అనేసరికి కొంచెం నుంచుని చూపించాలేమో, చూపిస్తూ ఉండండి. ఇవి kalamkari sarees అండి. కనిపిస్తుందా మీకు చక్కగా? ఇదిగోండి, బ్లూ కలరు, చక్కగా ఇలాంటి బార్డర్ వచ్చింది. దీనికి చక్కగా విత్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఇదిగోండి, శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలాంటి బార్డర్ వచ్చి ఇదిగోండి ఇలా ఈ కలర్ బ్లూ కలర్. ఇది వచ్చి పళ్ళు కనిపిస్తుందా మీకు? ఇది పళ్ళు అండి, పళ్ళు ఇది. దీనికి బ్లౌజ్ ఏది వచ్చిందంటే ఇది బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ చక్కగా సింపుల్గా బాగుంది కదా. శారీ అంతా ఇలా వస్తుందండి. దీనికి ఇది బ్లౌజు, ఇది బ్లౌజు అంతా చీర. దీనికి ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు పార్ట్ అనమాట. ఇదంతా ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది బ్లౌజు, ఇది శారీ, ఇది బ్లౌజు. ఇది కూడా kalamkari తీసుకున్నాను. ఇదే అండి, ఇది చక్క. నాకు ఇలా ఏ శారీ మీద అయినా ఇలా బొమ్మలు బొమ్మలుగా వస్తే భలే ఇష్టంగా అనిపిస్తుందండి. ఇదిగోండి, లాంగ్లో చూపిస్తున్నాను మీకు శారీ అంతా. ఆరెంజ్ కాదు, రెడ్ కాదండి, అలా ఉంది చక్కగా. దీనిపైన చక్కగా ఇలాంటి వర్క్ వచ్చింది. నేను ఇవి ఇలా చూపించడం కాకుండా విడివిడిగా కూడా ఫోల్డ్ చేసి చూపిస్తానండి. ఇలా కరెక్ట్గా అర్థమవుతుందో అర్థం అవ్వట్లేదో. ఇదిగోండి, ఈ శారీకి పళ్ళు వచ్చి ఇలా ఇలా వచ్చింది పళ్ళు వచ్చి, ఓకేనా. దీనికి బ్లౌజ్ ఏమొచ్చిందంటే ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది ఇదిగోండి, ఇది బ్లౌజ్. చక్కగా కోరా కలర్, దానికి మనకి శారీలో ఏ కలర్ ఉందో ఆ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇదిగోండి, శారీ అంతా ఈ కలరు ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది, ఓకేనా. ఇలా వచ్చింది. నేను నీట్గా ఫోల్డ్ చేసి మళ్ళీ చూపిస్తానండి.
చీర అంతా ఇలా వస్తుంది. ఇది బార్డర్ వస్తుంది దీనికి. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇదంతా పళ్ళు. పళ్ళులో కూడా చక్కగా హంసల డిజైన్ వచ్చింది. kalamkari అంటేనే మనకి చక్కటి బొమ్మలు వస్తాయి కదండి. దీనికి బ్లౌజ్ ఏంటంటే ఇది బ్లౌజు. ఈ శారీ అంతా ఇది బ్లౌజ్. ఈ రెండు kalamkari తీసుకున్నానండి. ఇంకా ఏం తీసుకున్నానంటే ఇదిగోండి, ఇది ఒక టైప్, మొత్తం కాఫీ పొడి కలర్. శారీ అంతా మీకు కనిపిస్తుందా? ఇదిగోండి, శారీ అంతా చక్క హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వచ్చిందండి. చీర అంతా పైన ఇలా వచ్చింది. ఇదిగో పైన కూడా ఇలా అంచు వచ్చింది. చక్కగా ఇలా బార్డర్ అనమాట, హాఫ్ అండ్ హాఫ్ బార్డర్. దీనికి విత్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. బ్లౌజ్ బాగుంది కదా. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇది అండి శారీ అంతా చక్కగా. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. చీర అంతా ఇలా వస్తుంది హాఫ్ అండ్ హాఫ్గా, చక్క బ్లౌజ్ ఇలా. ఇంకో శారీ తీసుకున్నాను. ఇది వచ్చి ఇది లైట్ క్రీమ్ కలర్, చాలా బాగుంది. ఫ్లోరల్ ప్రింట్. ఇప్పుడు ఈ ప్రింట్ వచ్చి లేటెస్ట్ కదండి. ఇదిగోండి, ఇదంతా శారీ అంతా ఇలా వస్తుంది. ఇదిగోండి, శారీ అంతా ఇలా వస్తుంది. ఇదిగోండి, దీనికి కూడా విత్ బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి, దీనికి ఇలా బ్లౌజ్ వచ్చింది. మన ఇష్టం, ఇది నచ్చినా ఇది ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి కదా, ఏదో ఒక కలర్ మనం ఎలివేట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి ప్లెయిన్ వేసుకోవచ్చు. కానీ మెటీరియల్ చాలా బాగుందండి. ఇదిగోండి చూడండి, చక్కగా ప్యూర్ కాటన్, చక్కగా మన్నికగా ఉంది కదా. ఇది శారీ, శారీ అంతా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే అండి, చూసారు కదా, నచ్చినాయా మీకు? ఎలా అనిపించింది? అవును కదా, మీ అందరికీ వాటి రేట్స్ అవి ఎక్కడ కొన్నాను కూడా చెప్తానన్నాను కదా, అయితే చెప్తా ఉండండి. kalamkari శారీస్ ఏమో, ఇంకా kalamkari శారీస్కి ఫేమస్ ఎక్కడండి, tayareedarula దగ్గర నుంచే తీసుకున్నానండి. మచిలీపట్నం దగ్గర pedana అని ఉంటుంది కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. చీరల గురించి తెలిసిన వాళ్ళకి, kalamkari గురించి తెలిసిన వాళ్ళకి అందరికీ తెలుసండి. మచిలీపట్నం దగ్గర pedana అనమాట. అక్కడ manufacturers దగ్గర నుంచే తీసుకున్నాం అనమాట. ఇవి వచ్చి ఒక్కొక్క చీర 500 పడిందండి. చాలా రీజనబుల్ అనిపించింది అనమాట నాకు. ఎందుకంటే క్లాత్ చక్కగా నాణ్యంగా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది, పైగా డిజైన్ కూడా చాలా చాలా నచ్చింది నాకు. ఒక్కొక్కటి 500 అంటే చాలా రీజనబులే కదండి. నాకైతే summer లో మనం డైలీ యూస్ చేయడానికి 500, 600 కన్నా ఇంకా ఎక్కువ రేటు పెట్టడం అయితే అస్సలు ఇష్టం ఉండదండి. బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి అయితే ఓకే, కానీ రెగ్యులర్ యూజ్కి మన్నికగా ఉండాలి, పైగా రీజనబుల్ రేట్స్లో ఉండాలి కదండి. సో నాకు ఇవైతే అలా దొరికినాయి, చాలా బాగున్నాయి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఈ రెండు చీరలు వచ్చి నేను ఇక్కడ మా విజయవాడలో రమా క్లాత్ స్టోర్స్ అని బాగా ఫేమస్ అండి, అందరికీ బాగా తెలుసు అనమాట. అక్కడ కూడా అంతే రీజనబుల్ ప్రైసెస్లో చక్కగా క్వాలిటీ ఉన్న శారీస్ కానివ్వండి, ఫ్యాబ్రిక్స్ కానివ్వండి దొరుకుతాయి. నేను అలా రమా క్లాత్ స్టోర్స్లో తీసుకున్నానండి. వీటి ప్రైస్ చెప్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు, ఎందుకంటే షాప్కి వెళ్ళి నేనే షాక్ అయ్యాను అనమాట. అందుకే నచ్చి చక్కగా వెంటనే రెండు తీసుకున్నాను. ఒక్కొక్క చీర 375 రూపాయలండి. ఆశ్చర్యంగా ఉంది కదా, ఎందుకంటే 500 పెట్టందే కొంచెం చక్కటి క్వాలిటీ ఉన్న కాటన్ చీర రావట్లేదు కదా. అది కూడా 500 పెట్టినా కూడా రావట్లేదండి ఒక్కొక్క చోట. కానీ నాకు ఇది చాలా రీజనబుల్ అనిపించింది. విత్ బ్లౌజ్ వచ్చింది, పైగానండి క్లాత్ కూడా చాలా నాణ్యంగా ఉంది. మీకు ఇక్కడ ఇదిగోండి రేట్ చూపిస్తున్నా, నేను చెప్తున్నది నమ్ముతారో లేదో, ఇదిగోండి చూడండి రేటు. క్లాత్ కూడా చాలా మన్నికగా ఉందండి. నాకెప్పుడు ఏమనిపిస్తుందంటే మన బడ్జెట్లో రావాలి, పైగా క్వాలిటీ బాగుండాలి, ఇలా చూసుకుంటానండి ఎప్పుడు కూడా. నేను ఏ చీరలు కొనుక్కున్నా కూడా అలాగే మెయింటైన్ చేస్తాను అనమాట. దానికి ఈ షాప్లో మాత్రం చక్కగా మన్నికగా ఉన్నాయి అనిపించిందండి నాకు. ఇంకొకటి చెప్పాలి మీకు, ఇదేమీ ప్రమోషనల్ వీడియో కాదండి. నేను వెళ్ళి కొనుక్కున్నాను, నాకు బాగున్నట్టు అనిపించింది. ఇంకా summer స్టార్ట్ అవుతుంది కదా, ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి ఉద్దేశంతో నేను చేస్తున్నాను ఈ వీడియో.
ఇది కూడా అంతేనండి, ఇది కూడా అంతే 375. చాలా అసలు మంచి డిజైనర్ శారీ లాగా ఉంది, క్వాలిటీ బాగుంది, పైగా reasonable price. ఇదిగోండి, నేను అందుకే ట్యాగ్స్ కూడా తీయకుండా ఉంచాను మీకు చూపిద్దామని. కాకపోతేనండి మనము మన సెలక్షన్ బట్టి కూడా ఉంటుందేమో అనిపిస్తుంది నాకు. మనం చక్కగా సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళని ప్రైస్ అడిగి ఏ రేటు ఏంటి అంటారు కదా, మనకు కావాల్సిన రేట్లో చూపించమని మన సెలక్షన్ బట్టి కూడా మంచి మంచి డిజైనర్ వేర్ శారీస్ దొరుకుతాయండి. నైటీ ఫ్యాబ్రిక్స్ వచ్చేసేసి విజయవాడలోనే లోకల్ స్టోర్లో తీసుకున్నానండి. ఇది వచ్చి ఒక మీటరు 100 రూపాయలండి. నాకు ఇది కూడా చాలా రీజనబుల్గా అనిపించింది. 2-3 షాప్స్లో చూశాను, 130 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మంచి క్వాలిటీ కాటన్ మెటీరియల్ 130, 150, 200 అలా ఉంటుంది. మళ్ళీ నాకు నైటీకి కావాల్సినంత మెటీరియల్ తీసుకుని మళ్ళీ దాన్ని స్టిచ్చింగ్ చేసుకుని బడ్జెట్ పెరిగిపోతుంది. ఒక నైటీ వచ్చి చాలా రేట్ అయిపోతుంది. అందుకనే నేను కొంచెం సెలెక్ట్ చేసుకుని తీసుకున్నాను. నాకు ఇది చాలా క్లాత్ చాలా బాగున్నట్టు అనిపిస్తుంది, పైగా రేటు 100 రూపీస్ అంటే చాలా రీజనబుల్ అనిపించిందండి. అందుకనే ఇవి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, నేను చెప్పాను కదా kalamkari sarees tayareedarula దగ్గర తీసుకున్నానని. ఇదిగోండి, మచిలీపట్నం దగ్గర ఉన్న pedana లో మ్యానుఫ్యాక్చరర్ దగ్గర తీసుకున్నానండి. ఇదే అనమాట దానికి గుర్తు, వాళ్ళ కవర్ ఇది kalamkari అని వచ్చింది చూడండి.
ఇది మా విజయవాడలోని రమా క్లాత్ స్టోర్స్ కవర్ అండి. మీకు ఇది చూస్తే లోగో అర్థమైపోతుంది అనమాట. విజయవాడలో వాళ్ళకైతే అందరికీ తెలుసండి ఈ షాప్ గురించి, తెలియని వాళ్ళ కోసం అనమాట ఇది చూపిస్తున్నాను.
నేను డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్గా ఇస్తానండి, తప్పకుండా చెక్ చేయండి. ఇది ఈరోజు మన వీడియో అయితే. నేను ముందే చెప్పినట్టు ఇదేమి ప్రమోషనల్ వీడియో కాదండి. నేను తెచ్చుకున్నాను, నాకు రీజనబుల్ ప్రైస్లో బాగున్నట్టు అనిపించింది, అందుకే మీ అందరి కోసం ఈ వీడియో చేశానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.